జత యజమానిని సన్మానించవలసిందిగా కౌర ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు టీడీపీ నాయకులు బుక్కాపురం, మౌలాలి గారు టీడీపీ నాయకులు శ్రీరంగం వారు మరియు ఎం హుస్సేన్ గారు గాజులపల్లి వారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నా సుబ్రహ్మణ్యనా
ఇదే ఇదే.
రైతు నిలబడన్నా.
నిలబడతా.
హుసేన్ ఎవరో చూడు స్వామి నిలబడమను. యాడ ఆయన సాటుకున్నాడు రమ్మంటావు సెంటర్కు. ఏం భయపడుతున్నాడు?
పడది సార్కే
కంబైన్డ్ కదా మరి ఏమట్లా ఇద్దరికే అవుతాలే.
రైతుకు శాలువాతో సన్మానించి సత్కారం జరుగుతుంది. రైట్.
Okay sir.
ముని అన్నా ప్రేమనాథ్ రెడ్డి
ఎవరు తగ్గినా కెమెరామెన్ తగ్గలే.
యావలది ఇవ్వలది.
రండి సార్ రండి.
ఊరికే 100 రూపాయలు
అందరం లేకపోతాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటనారాయణ గారు k. బొల్లవరం, భరత సంజీవరాయ స్వామి ఆశీస్సులతో శ్రీవాణి గారు మిడుతూరు వారి జత పోటీలో ఉన్న 20వ జతగా. 21వ జత వారు ఎన్వీఆర్ఆర్ నెమలి రమణారెడ్డి గారు వేంపేట వారి జత రావాలి. వేంపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తలారి వెంకటనారాయణ గారు k. బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. శ్రీవాణి గారు మిడుతూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 20వ జతగా పోటీలో ఉన్నాయా? రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి వెంకటనారాయణ k. బొల్లవరం, శ్రీవాణి గారు మిడుతూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఆర్ఆర్ బుల్స్ నెమలి రమణారెడ్డి గారు, వేంపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 22వ జత రెడీగా ఉండాలి. తెలుగు చిన్న కాశన్న గారు గాజులపల్లి వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెట్ తగిలిచ్చే పోతా, నెట్ తగిలిచ్చే అదిరిపోతుంది. ఇంకా లైవ్లో ఇది తీసుకొని
ఐదో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అయినా ఫుల్ యాక్టివ్ నువ్వు,
తలారి వెంకటనారాయణ గారు కేపుల్లవరం, శ్రీవాణి గారు మిడ్తూరు
ఫుల్ యాక్టివ్.
కష్టపడ ఒక్క పని కాదులే, చాలా పనులు చేసి ఇటుకు వచ్చి అందుకు ఇవన్నీ పెద్ద సమస్య ఏం కాదు.
వారి జత పోటీలో ఉన్నాయి. 21వ కాడి బయలుదేరి రావాలా?
ఇది అస్సలు తేలిగ్గా ఉంది నాకు. ఇది ఆడుకున్నట్టు ఏమంటే టయాన్ని వృధా చేయలేకుండా అంతే.
అవునవును,
ఎన్వీఆర్ఆర్ బుల్స్ నెమలి రమణారెడ్డి గారు వేంపేట వారు రావాలి.
పనికొస్తానన్నా మన ఫీల్డ్ అలా సరదాగా మాట్లాడడం కానీ గుంజుకోవడం కానీ
బ్రహ్మాండం అసలు నిజమే, కలుపుగోలుగా ఉంటారు అందరితో. చాలా తక్కువ,
జనాలను మా ప్రేమతో ఉండాలని నా ఆశ తప్ప, ఎందుకంటే పెంచుకుంటే పెరిగిపోతారు.
చాలా నిజమే నిజమే, చాలా తక్కువ మంది ఉంటారు నీ అట్లా వాళ్ళు.
మాట్లాడడం అందరితోనే. మరి ఇప్పుడు చూడు గంట బాగా సరదాగా కూర్చున్నాను.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి వెంకటనారాయణ కేపుల్లవరం, శ్రీవాణి గారు మిడ్తూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఎన్వీఆర్ఆర్ బుల్స్ నెమలి రమణారెడ్డి గారు వేంపేట వారు రావాలి. తర్వాత 22వ జత రెడీగా ఉండాలి. తెలుగు చిన్న కాశన్న గారు గాజులపల్లి వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి వెంకటనారాయణ k. బొల్లవరం, శ్రీవాణి గారు మిడుతూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఎన్విఆర్ఆర్ బుల్స్ నెమలి రమణారెడ్డి గారు వేంపేట వారి జత బయలుదేరి రావాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి వెంకటనారాయణ k. బొల్లవరం, శ్రీవాణి గారు మిడుతూరు వారి జత పోటీలో ఉన్నాయి. 21వ కాడి బయలుదేరి రావాలా?
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి కూడా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.